కుటుంబాన్ని ఆదరించి బలపరిచి చేతిలో లేదు అండ్ మనకి ఎవరికీ తెలియదు. ప్రభు నన్ను ఎప్పుడు పిలిచినా కూడా నా పనిని పూర్తి చేసి నా ఇంటికి నేను వెళ్ళాలనే సంగతిని గుర్తెరిగి మనం అనుక్షణం మనం ఇప్పుడు నేను ఎక్కడ తిరిగినా సాయంత్రం అయిపోతే మందిరానికి నాకు ఒక ఇల్లు ఉంది, మందిరంలో నాకు ఒక ఇల్లు ఉంది, దాంట్లోకి నేను వెళ్ళాలి. మీరందరూ ఇక్కడ ఎంతసేపు ఉన్నా మీకు ఒక్కొక్క ఇల్లు ఉందండి, ఆ ఇంటికి మీరు వెళ్ళిపోవాలి. కనుక భూమి మీద కూడా మనం ఒక పని మీద వచ్చాం, ఆ పనిని పూర్తి చేసి ఖచ్చితంగా ప్రభు సన్నిధికి మనం వెళ్ళాలి. కనుక దాన్ని గుర్తెరిగి అనుదినము దేవుడు నాకు ఇచ్చిన కర్తవ్యాన్ని, దేవుడు నాకు ఇచ్చిన బాధ్యతను నేను చక్కగా నిర్వహించి ప్రభు సన్నిధికి వెళ్ళాలనే నమ్మకంతో, పట్టుదలతో, దైవ భయంతో ముందుకు సాగాలని కూడా ప్రేమతో తెలియచేస్తున్నాను. శుభప్రదమైన నిరీక్షణతో సాగిపోండి. అంటే కుటుంబానికి నేను ఇచ్చే భరోసా కూడా ఏంటంటే ప్రభు ఖచ్చితంగా మీకు తోడుగా ఉన్నాడు తల్లి. ఖచ్చితంగా మీ కుటుంబాన్ని దేవుడు బలపరుస్తాడు. మునుపెన్నడూ వెళ్ళని మార్గాలు ప్రభు మేము నడిపించబోతున్నాడు. సదాకాలం ప్రభు మీకు తోడుగా ఉంటాడు. ఖచ్చితంగా మీ యజమానుడు చేసిన సేవ యొక్క ఫలాన్ని మీరు అనుభవిస్తారు. మీ బిడ్డలు దేవుడు మంచి భవిష్యత్తుని ఇస్తాడని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. మనమందరం ఈరోజు ఏదో వచ్చి రోజు నాలుగు ఆదరణ కలిగిన మాటలు చెప్పి వెళ్ళడమే కాకుండా ఆ కుటుంబాన్ని మనసులో పెట్టుకొని మనం చేసే సహాయాలన్నిటికన్నా గొప్ప సహాయము ప్రార్థనా సహాయం కనుక కుటుంబం కోసం ప్రార్థన చేయండి. మీ వలన ఆ కుటుంబానికి ఏదైనా సహాయం చేయవలసిన సందర్భం వచ్చినప్పుడు ఏమాత్రం సందేహించకుండా ఆ కుటుంబానికి సహాయం చేయడానికి మీరు వెనుక తిరగొద్దు. ఖచ్చితంగా మీ ప్రేమ సహకారాన్ని కుటుంబానికి అందించాలని. చిన్న బిడ్డలు వాళ్ళని చూస్తే చాలా వేదనగా ఉంది నాకైతే, మీకు ఎలా ఉందో కానీ నాకైతే చాలా వేదనగా ఉందండి. మరి ఆ చిన్న బిడ్డలకు దేవుడు తోడుగా ఉండాలి, బలపరచాలి. ఇంకా చిన్నపిల్లలు కాబట్టి పెద్దగా వాళ్ళకి అర్థం కాకపోవచ్చు, ఒక ఏజ్ వచ్చిన తర్వాత తెలుస్తుంది ఆ తండ్రి ఆ లేని ఆ లోటు అనేది. దేవుడే తండ్రిగా ఉండి కుటుంబాన్ని నడిపించి వారిని ప్రభు ప్రయోజకులుగా మార్చి ఆశీర్వాదకరంగా నడిపించాలని కూడా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రభు మిమ్మల్ని దీవించుగాక. దయచేసి అందరూ కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేసుకుని ఈ కార్యక్రమాన్ని.